హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే మా నాన్న అయితే గొర్రెపోతు కొవ్వుతో ఇంకా గోంగూర వేసి అయితే కర్రీ చేస్తున్నాడండి. ఈ కర్రీ మాత్రం ఎవరు నేర్చుకోకండి, నేనేదో మా నాన్న టాలెంట్ ని గుర్తిస్తున్నాను. ఆ రోజు చింత జిగురు చేపల కూర అయితే వండారు కదా, దానికైతే చాలా మంది సపోర్ట్ చేశారండి. నాకు నాలుగైదు సబ్స్క్రైబులు కూడా చేసుకున్నారు, ఒక ఎనభై లైకులు కూడా వచ్చినాయండి. చాలా thanks అండి. మా నాన్న ఇలాంటి వంటలు చేస్తా ఉంటాడు, అప్పుడప్పుడు ప్రయోగాలు చేస్తా ఉంటాడండి. కానీ మేము ఎవ్వరం తినము. ఈ కూర వండేటప్పుడైతే మేమందరం బయటికి పరిగెత్తామండి, ఎందుకంటే దరిదాపులో కూడా ఉండము. ఇంకా ఆ కూర ఎలా ఉందో ఏమో మరి మా నాన్న వేసుకుని తిన్నాడండి, లొట్టలు వేసుకుంటా తిన్నాడు పాపం కూర్చుని మా నాన్న అయితే. చాలా మంది వీడియోలు చూస్తున్నారు కానీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం తెలియట్లేదు. Akhil Parveen vlogs అన్ని సెర్చ్ చేయండి, నా ప్రొఫైల్ కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, ఆల్లో పెట్టుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ ఉగాది అండి. సరే, ఇక్కడ ఏం చేస్తున్నానంటే.
నా ఫుల్ వీడియోలు షార్ట్ వీడియోలు కూడా వస్తాయి, డైలీ చూడండి అండి. నేను మార్నింగ్ అయితే వీడియో అప్లోడ్ చేయను, ఈ మధ్యాహ్నం అయితే పన్నెండింటికి అప్లోడ్ చేస్తాను, ఇంకా సాయంత్రం ఐదింటికి అప్లోడ్ చేస్తాను, ఇంకా నైట్ అయితే ఎనిమిదిన్నరకి అలా అప్లోడ్ చేస్తాను.